ఇది నెక్స్ట్ కాలవాలా, అది కూడా తాటాకు మీద కలిస్తే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. ఆ స్మోకీ ఫ్లేవర్ తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. నాటుకోడిని తాటాకి నాటుకోడుకున్న సంబంధమే వేరు.
వచ్చింటా చూడు.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే విజయగాడు ఇదిగో తెలియక లడ్డు లడ్డు చేశాడు. అంటే వీటిని గారెలు అంటారు అనుకుంటా, బూర్లు అంటారు ఇవి అయితే.
టేస్ట్ చూద్దామా?
వడలు స్నానం చేయించాలి అంతే. చూడు చూడు ఎంత బాగా ఉడికిపోయిందో చూడు, అసలు జల్లి జల్లిగా ఉంది. ప్రాణం వచ్చిందిరా.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంతకు ముందు అయితే మేము ఒక వీడియో చేయడం జరిగింది, అది నెల్లూరు చేపల పులుసు. వీడియో కూడా చాలా బాగా ఆదరించారు, వీడియో కూడా చాలా బాగుందని చాలా కామెంట్లు అయితే వచ్చాయి. అందరికీ చాలా thanks.
అందరికీ thanks.
Vijay గడ్ కాల్ అయితే ఇప్పుడు ఎక్సలెంట్గా ఉన్నది. విజయ్ గౌడ్ డ్యాన్స్ కూడా వేస్తాడు, ఇబ్బంది లేదు. ఆ రోజుకి పెయిన్ ఉండింది ఎక్కువగా, ఇప్పుడైతే తగ్గిపోయింది అనమాట. ఆ రోజు ఆ వీడియోలో మేము ఏం చెప్పామంటే మమ్మల్ని కోళ్ళు లేపిస్తూ ఉండి వెనకాల వచ్చి తినేస్తూ ఉండేది, వీడియో చేయనీలేదు. అందుకని ఆ రోజు ఏమంటే ఈ కోళ్ళలో ఒక కోడిని కోసేస్తాను, కోసేసి నాటుకోడి వడలు అయితే చేస్తామని చెప్పాము.
vadalu
కొంతమంది వచ్చేసి చేయండి బ్రో, ముందు కోసిండి వాటిని అన్నారు. కొంతమంది వద్దు బ్రో కొయ్యబాకండి అట్టే పెంచండి అని చెప్పారు. ఇప్పుడు కొయ్యమన్న వాళ్ళని బాధ పెట్టలేము, కొయ్యొద్దన్న వాళ్ళని ఇబ్బంది పెట్టలేము. మనకు వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయినాం. అందుకని అవి కొయ్యకుండా వేరే కోడిని అయితే ఈరోజు కొనుక్కొచ్చాం అనమాట. అదైతే ఒక 3 కేజీల లోపల అయితే పడుతుంది. కోడి కూడా నాటుకోడి, మంచి నాటుకోడి, పెద్దది అనమాట. కోడి కూడా మంచి కోడి. ఆ కోడిని అయితే ఎతికెతికి మేమైతే కొనుక్కురావడం జరిగింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, వీడియో ఆగకుండా, కొంతమందిని బాధ పెట్టకుండా అయితే ఈ వీడియో చేస్తున్నాం అనమాట. మీరైతే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసిండి. వీడియో నచ్చితే మాత్రం వీడియో అయితే బాగానే ఉంటుంది. చాలామంది అయితే మా వీడియో స్టార్ట్ చేసే ముందే లైక్ కొట్టి చూస్తున్నారు. మీకైతే చాలా thanks.
చాలా thanks అందరికీ.
నేను చూస్తాను కదా, అంటే వీడియో అవ్వకనే టక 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 లైక్లు వస్తున్నాయి. వాళ్ళు అయితే లైక్ కొట్టేస్తున్నారు అనమాట చాలామంది. అలాంటి వాళ్ళకి మాత్రం మా మీద నమ్మకంతో వీడియో ఎట్టా బాగుంటుంది లైక్ కొట్టేద్దాం అని కొడుతున్నారు అనమాట. చాలా thanks మీకైతే. ఇప్పుడైతే మీకు ఆ కోడిని చూపిస్తాం. అదైతే మాకు 1000 రూపాయలకైతే వచ్చింది. ఇప్పుడైతే మనం దాన్ని కోసి వడలు చేసి ఏరా ఆ వడల్లో పులుసు పోసి తింటే ఉంటుంది నాటుకోడి.
పులుసు, natukodi pulusu అదిరిపోద్ది ఈరోజు.
అసలు నాటుకోడి అంటే అదొక ఎమోషనల్. ఈరోజు అదిరిపోద్ది. వచ్చేయండి,
అందులో ఒక పెద్ద నాటుకోడి
ఇదిగో ఇదే ఆ కోడి, చూడొచ్చు మీరు. అమ్మో అది పట్టుకుంటే ఆయన జాగ్రత్త పట్టుకోవాలి. ఇదే కోడి. దీన్నైతే మనం ఈరోజు కోసి కూర అయితే వండదాం.
కోసి కారం పెడతామా?
బొచ్చు తీయడం అయితే అయిపోయింది. ఇది నెక్స్ట్ కాలవాలా, అది కూడా తాటాకు మీద కలిస్తే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. ఆ స్మోకీ ఫ్లేవర్ తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. నాటుకోడిని తాటాకి నాటుకోడుకున్న సంబంధమే వేరు. ఇప్పుడు పోయి అడుగో మనోడు, ఏయిరా ఈడు ఇన్ని తాడు చెట్లు ఉంటే తాటే అది ఎలా అయిపోయాడు. అది కూడా మనమే ఎతకాలి, ఏం చేస్తాం, పెద్ద పెద్ద పనులన్నీ మనకే. పోయి తెస్తా.
కాల్చుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా కడుక్కుందాం దీన్ని. మన పసుపు అయితే ఇదిగో నేను వెనకుంది
ఫైనల్గా అయితే ముక్కలు అయితే కొట్టేసాం చూడండి. సేమ్ పందెం కోడి ముక్కలే, అద్దరిపోయినాయి ముక్కలు అయితే. అంటే ఇది నాటుకోడి బెరసకోడి క్రాస్ అనమాట.
క్రాసింగ్
బెరసకోడి అంటే తెలుసు కదా, పందెం కోళ్ళు అద్దరిపోద్ది. దీన్ని అయితే నాకు నీట్గా కడుక్కొని మనమైతే పులుసు చేద్దాం. పులుసు ఈడు ఈరోజు ఈడు ఫ్రైలు చేస్తాడు, పులుసు నేను చేస్తాను అన్నాడు, ఏం చేస్తాడు?
పులుసా
పులుసు బాగా రాకపోతే మాత్రం ఈడుకుంటుంది.
చూడు మళ్ళీ
పట్టుకో పట్టుకో పట్టుకో.
అంతలే కడిగేసావునా?
అంతే కదా,
ఇదే తాటాకు మీద పెట్టుకుందాం. వా ముందుగా పసుపు ఉప్పు అయితే కలుపుకొని ఊరబెట్టుకుందాం. కొద్దిగా సాల్ట్ బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెట్టుకుందాం. బాగా ఉడకబెట్టుకోవాలా
నాటుకోడి కదా, ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడైతే నీళ్ళు పోసుకొని మనమైతే మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాం.
నీళ్ళు. ఇంకైతే మనం మూత పెట్టుకుందాం.
ఉడకబెట్టి అయితే ఒక ముక్కాలు గంట అయింది. మా వాడు మెత్తగా ఉడికించమన్నాడు. ఇప్పుడైతే చూద్దాం ఎట్లా ఉడికినాయో.
వా
నీళ్ళు నాకు చాలా పోసాం కదా, ఇప్పుడు మొత్తం ఇంకిపోయి కూర అయితే ఉడికిపోయింది. ఇంకైతే దించేసుకొని తిరగబోద్దాం. దించిరా ఎట్లా ఎట్లా అట్లా ఇట్లా కంపిందమ్మా.
కూర చేసుకోవడానికి అయితే దబ్బర పెట్టుకుందాం. నూనె
ఎర్రగడ్డలు అయితే ఎక్కువ వేసుకుంటున్నాం, కర్రీ టేస్ట్గా ఉండడానికి కోసం.
మదన్న పులుసు కావాలన్నాడు, అందుకోసం ఎర్రగడ్డలు ఎక్కువ వేసా ఈరోజు.
బా పులుసు కోసం టమాటాలు వేయాలి, ఎర్రగడ్డలు కాదు.
పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, గసగసాల పేస్ట్. ఇది
మనం చేసుకునేది పులుసు కాబట్టి పులుసు టేస్ట్గా ఉండడానికి వడల్లోకి ఈ విధంగా చేసుకున్నాం. గసగసాలు అయితే ఇంతకు ముందు బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు రేట్ ఎక్కువ అయిపోయిందనో ఏమో అందరూ వాడట్లేదు అనమాట. బా ఇప్పుడు వచ్చిందిరా మసాలా వాసన.
సన్నగా తరుక్కున్న టమోటా, లేక ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకున్న పందెం కోడి ముక్కలు.
మసాలా పట్టేదాకా బాగా తిప్పుకోవాలి దీన్ని. ఎర్రటి కారం, కొంచెం నీళ్ళు అయితే పోసుకుందాం. ధనియాలు, మిరియాలు, పట్టా లవంగా పొడి, కొత్తిమీర. ఇంకైతే కూర అయితే ఉడికిపోయింది, దించేసుకుందాం.
ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట కూర అయితే. ఇప్పుడైతే టేస్ట్ చూడాలి. ముందు అయితే వడలు కాల్చుకోవాలి మనం. ఇప్పుడైతే వడలు చేసుకుందాం.
మినపప్పు రుబ్బుకొని కరింపాకు, ఎర్రగడ్డలు, కొత్తిమీర వేసుకొని కలుపుకుంటున్నాం. వడలు చేసుకోవడానికి అయితే చిన్ని బాండలు పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే నూనె పోసుకుందాం. ఫస్ట్ టైం వడలు వేయడం, ఇంతకుముందు రొయ్యలు వడలు వేసా, తర్వాత ఇదే.
ఫస్ట్ టైం అంటే ఇప్పుడైతే మనోడు వడలు చేస్తున్నాడు. అంతంత లావు చేయబారు స్వామి,
ఉండు ఫస్ట్ ట్రై చేద్దాం.
చిల్లూరు పెడతారా?
అది కూడా పెట్టారా?
అమ్మా ఏమన్నా అసలు చిన్నగా వదలాలా, నేనున్నా ఇక్కడ తెలుసు కదా.
ఓకేనా?
Very good. చెయ్యి ఇంకో చెయ్యి, కానీ ఏమే
వేసి ఒక రెండు మూడు వేసి దాంట్లో
అంతే 2-3 వేసిరా
కాలిపోతూ ఉంటాయి.
కరెక్ట్. చిల్లి వాటంగా చిట్టి అంతేరా.
మాటంగా అంతేనా?
అయ్యా నాకు మాత్రం వడలు చల్లారకూడదయ్యా.
ఇప్పుడు వచ్చింటా చూడు.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే విజయగాడు ఇదిగో తెలియక లడ్డు లడ్డు చేశాడు. అంటే వీటిని గారెలు అంటారు అనుకుంటా, బూర్లు అంటారు ఇవి అయితే. ఇదిగో ఇప్పుడు ఇంకోటి చేశాడు అనమాట నా కోరిక మేరకు. చూద్దాం అది ఎట్టొస్తుందో.
మదన్న బాగా రావని చెప్పాడు vadalu. ఎట్లా వచ్చినాయి చూడు.
ఆటంగా ఉన్నాయి, ముడుచుకుపోయి గజ్జికాయలు వచ్చినట్టు వస్తాయి. ఒక రకంగా వచ్చినాయి అనుకో, తినేటప్పుడు తెలియాల. వదిలే, నాకైతే వడలేసిన అనుభవం అయితే లేదు కాబట్టి అడుగు అలా చూడు ఎన్నిసార్లు పిండి దాంట్లో వేసి ఎన్నిసార్లు. ఇగోండి దిష్టి మరి, అరే దిష్టి తీయా, మేము తీసేట దిష్టి తీసే కెమెరా తీసేవాడు మోహన్ గుట్ట అది కూడా.
దిష్టి దిష్టి పెట్టి తట్టిన vadalu ఎంతసేపు సింపులే కదా అన్న, పెట్టినా
జాగ్రత్త, నాకు మొహం ఉండదు.
అంతే కదా.
ఎందుకు మొహం వెనక్కి లాగేస్తున్నావా?
మొహం మీద పడకం భలే ఉంది నువ్వు చెప్పేదా, మొహం పొయ్యిలో పెట్టి చెప్పేదా. అదన్నా నాకు ఏదో అంటుంటే ఇప్పుడన్నా
నేను బాగా వేసాలు మాటంగా
అన్నా చూడు.
వేరే వాడి మీద వదిలేనురా.
లేదు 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 లేదన్నా, ఎందుకు నువ్వు అర్థం చెప్పేసేదే.
పక్కన కూడా ఎందుకని అన్నీ సిగ్గుపడతావు, వంగిపోయినాయా? ఇదారా
సిగ్గుపడతాయంటే
కలిపిందిరా.
అన్నా ఇంకా నా హోటల్ పెట్టేసుకోవచ్చు నేనా.
అమ్మో ఈ వంకురోళ్ళకా వందలు వందలు వచ్చి కొంటారు వంకురోళ్ళకు. అబ్బా బాగానే ఉన్నాయిలే. గలగల గలగల.
ఫైనల్గా ఇంకా మనం టేస్ట్ అయితే చూద్దాం. vadalu పందెం కోడి కూర
పందెం కూడా అంటే పందెం వేసిన కూడా అనుకుంటారా?
కాదు, పంద్యానికి వెళ్ళా కోడి.
ఎన్ని vadalu కావాలి నీకు? ఎన్ని సరిపోతాయా?
నాకు 4. చాలు చాలులే.
4 గంటవే?
సరే ఇంకొకటి పెట్టవా?
నాకు 2 చాలు. వాసన మాత్రం తాటాక మీద కాల్చాం కదా, స్మెల్ స్మోకీ ఫ్లేవర్ అదిరిపోయింది.
పులుసు పోయి.
ఆ vadalu చల్లారితే తినలేము, వేడి వేడిగా ఉంటేనే తినగలుగుతాం, బాగుంటుంది.
అందుకనే ముందుగా చికెన్ కూడా చేసుకున్నాం, దాని తర్వాత vadalu చేసాం. మదన్ ఒప్పుకోవాలా ఈరోజు, చెయ్యాల్సిందే. మదన ఇంక టేస్ట్ చూద్దామా?
vadalu స్నానం చేయించాలి అంతే. చూడు ఎట్టమ్మా. ఇక మొదలెడదామా?
మటన్ లాగా ఉడికిపోయింది పీస్ పీస్గా,
అదిరిపోయింది.
సూపర్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగా ఉడికింది కూర అయితే.
నాటుకోడి చర్మం కూడా భలే ఉంటుంది.
తోళ్ళే ఇష్టం మదన్కి.
అంటే బాయిలర్ తినకూడదులే, ఇదైతే అదిరిపోయింది. అయ్యా మన మెయిన్ పీస్ ఎదురే ఇప్పుడు తినేసాడు, వీడే కొంచాడు.
నువ్వు పేరు తిన్నావు, నేనైతే
లేదురా, సరేలే వదిలేద్దాం. కలిపిలో
లేదులేనా తినేసాం.
ఉన్నదన్న వడలు అయితే ఎప్పుడో చేసేసి తర్వాత చికెన్ చేసుకుని తింటే తినడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే మెత్తగా పోతాయి, వితౌట్ సౌండ్ రావాలా. అప్పుడైతే ఎన్నైనా తినచ్చు, అద్దరిపోద్ది టేస్ట్ అయితే. అందులో చికెన్ వడలంటే మామూలుగా తట్టుకోలేం, అలాంటిది నాటుకోడి వడలంటే చికెన్ మాత్రం బాగా వచ్చింది.
టేస్ట్ మామూలుగా లేదు. వండింది నేను.
వడలు వంకిరిపోయినాయి కానీ వడలు వేసింది కూడా ఈడ.
పీస్ భలే ఉన్నానా?
చూడు ఎంత బాగా ఉడికిపోయిందో చూడు, అసలు జల్లి జల్లిగా ఉంది. ప్రాణం వచ్చిందిరా,
నవిలితే ఎముక కూడా వెళ్ళేటుంది లోపలికి.
చూసారు కదా, ఈరోజు అయితే నాటుకోడిని పందెం కోడిని తెచ్చి మరి కోసాము. ఎక్సలెంట్గా వచ్చింది కూర అయితే, vadalu కూడా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది నిజంగా చెప్తున్నాను. మా పల్లెటూరులో ఏంటంటే ఎవరైనా బంధువులు వచ్చినా అల్లుళ్ళు వచ్చినా కొత్తగా మే కోడిని పట్టుకునే అబ్బాయి వచ్చినట్టు కోసిండు అంటారు. అంటే అది ఒక గౌరవంలా చూస్తారనమాట. నాటుకోడి కోసి పెడతారు వాళ్ళకైతే, మంచి మర్యాద ఇస్తారనమాట. అదైతే ఈరోజు చేసాము, బాగా టేస్ట్గా అదిరిపోయింది మా స్టైల్లో అయితే. మీకు కూడా నచ్చింది అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అది ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, సిస్టమ్ మళ్ళీ కలుద్దాం.
బాయ్.